శ్రీ విశ్వావసునామ సంవత్సర మకర రాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయంటే, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 3 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని ఉత్తరాషాఢ నక్షత్రంలోని 3 పాదాలు అంటే 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 2 పాదాలు, 1, 2 పాదాలు. ఇవి ఈ 9 పాదాలు కూడా మకర రాశి కిందకి వస్తాయి అన్నమాట. అయితే ఈ మకర రాశి ఫలితాలు ఎట్లా ఉంటాయి అంటే, ఆదాయం 8, వ్యయం 14 ఉంది. అంటే వ్యయమే ఎక్కువ ఉంది, 50% వ్యయం జరిగిపోయింది అక్కడ. తర్వాత రాజపూజ్యం 4, అవమానం 5, ఇది కూడా అధికంగానే ఉంది. గురువు ఇది వీళ్ళకి సమాన భాగంలో నడుస్తుంది, మంచి చెడులో మిళితంగా నడుస్తుంది అన్నమాట వీళ్ళకి. గురుడు ఈ సంవత్సరం ఉగాది నుండి 14 మే 2025 వరకు వృషభంలో వృత్తి ఉద్యోగ రంగంలో కోరుకున్న అభివృద్ధి ఉంటుంది వీళ్ళకు. తర్వాత ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. ఫస్ట్ స్టేజ్లో బాగుంది వీళ్ళకు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా ఉంటుంది. ఫస్ట్ అట్లా ఉంది, తర్వాత చెడిపోయింది అని అంటే ఇది ఒక జీవన విధానం. ఇది ఈ జీవన విధానంలో ఒకసారి మంచిగా ఉంటుంది, ఒకసారి చెడ్డగా ఉంటుంది, ఒకసారి మంచిగా ఉంటుంది. ఎట్లా ఉంటుందంటే సమానంగా జరిగిపోదు ఏది, ఒకసారి మంచి ఒకసారి చెడ్డ అట్లా జరుగుతుంటుంది అన్నమాట. సంపూర్ణంగా లభిస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పిల్లలకు సంతోషం కలిగించే కార్యక్రమాలు చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి ఈసారి వాళ్ళకి. తర్వాత 15 మే 2025 నుండి 19/10/25 వరకు, తిరిగి 6/12/25 నుండి వత్సరాంతం వరకు మిథునంలో ముఖ్యమైన వ్యక్తులను కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆకస్మిక భయాందోళనలకు దూరంగా ఉండడం చాలా మంచిది. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలించడమే మంచిది, లేకుండా రుణ ప్రయత్నాలు ఫెయిల్ అవ్వడమే మంచిది వీళ్ళకి. రుణ ప్రయత్నాలు చేయకూడదు, రుణాలు తీసుకోకూడదు. కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. దానివల్ల రుణాలు చేయడం వల్ల కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. బంధుమిత్రాదులతో వైరమును ఏర్పడకుండా చూసుకోవడం చాలా అవసరము. రహస్య శత్రుబాధలు ఉండే అవకాశం ఉన్నది. రహస్య శత్రుబాధలు అంటే ఎవరు? ఇప్పుడు మనం వేరే రాశికి చెప్పుకున్నట్టుగా మీ ముందట ఒక రకంగా మాట్లాడి మీరు మంచోళ్ళని మిమ్మల్ని పొగిడి తర్వాత మీ చాటుకు మిమ్మల్ని దూషించే వాళ్లను రహస్య శత్రువులు అంటారు అనుకుందాం, అట్లనే అనుకుందాం మనం. ఆ రహస్య శత్రు బాధలు ఉంటాయి అన్నమాట. డైరెక్ట్ వచ్చి మాట్లాడరు వాళ్ళంతా, మీ వెనకాల మాట్లాడేవాళ్ళు వాళ్ళంతా. వీళ్ళంతా ఎవరు అంటే ప్రియమైన శత్రువులు అంటారు వీళ్ళు. ఆ ప్రియమైన శత్రువుల వల్ల ఇబ్బందులు జరుగుతుంటాయి. తర్వాత 20/10 వాళ్ళ అట్లాంటి వాళ్ళతోని జాగ్రత్తగా ఉండడం మంచిది. తర్వాత 20 అక్టోబర్ 2025 నుండి 5/12/2025 వరకు కర్కాటకంలో రాజకీయ వ్యవహారాల్లో దిగ్విజయాన్ని పొందుతారు. రాజకీయ వ్యవహారాలు అంటే రాజకీయ నాయకులకు ఈ అవకాశం, ఈ పీరియడ్ చాలా ఉపయోగపడుతుంది. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా నెరవేరుతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇతరులకు ఉపకరించు పనులు చేస్తారు. వీళ్ళంతా గౌరవ మర్యాదలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. వీళ్ళ పరిస్థితి ఇది. అంటే సెకండ్ పీరియడ్ బాగా ఉన్నది వీళ్ళకు. ఉగాది, శని ఉగాది నుండి వత్సరాంతం వరకు మీనంలో కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. గతంలో వాయిదాలు వేసిన పనులన్నీ నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యం ఏర్పడుతుంది. తిననివాసం ఉంటుంది. వ్యవసాయ మూలకంగా లాభాలను పొందుతారు. ప్రయత్నాలన్నీ నెరవేరుతాయి. ప్రయత్నాలన్నీ నెరవేరుతాయి వీళ్ళకి. శుభంగానే ఉంటుంది. కానీ ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. వీళ్ళు మృత్యుంజయ జపం చేసుకోవాలి, మృత్యుంజయ హోమం చేసుకోవాలి. వీళ్ళు 60 సంవత్సరాలు దాటిన మకర రాశి వాళ్ళు ఎవరన్నా ఉంటే వీళ్ళు మృత్యుంజయ హోమం, మృత్యుంజయ జపాలు చేసుకోవడం చాలా ఉత్తమమైన పద్ధతి. అది చేసుకొని కూష్మాండ దానం చేసుకోవాలి. అది వాళ్ళకి ఏదో అవుతుందని కాదు నేను చెప్పేది, వాళ్ళకి ఏం కాదు. కాకపోతే ఏంటి అంటే ఏం కాకుండా ఉండాలి, సంతోషంగా ఉండి దైవ కార్యాలు చేయాలి. బాధలలో ఉన్నప్పుడు దైవ కార్యాలు చేయడం వేరు, సంతోషంగా ఉన్నప్పుడు దైవ కార్యాలు చేయడం వేరు. ఇంకా కొద్దిగా తొందరగా రీచ్ అవుతుంది దేవునికి. అర్థమైందా? అందు గురించి వీళ్ళు సంతోషంగా ఉంటారు కనుకనే దైవ కార్యాలు చేయమని చెప్తున్నా నేను. శుభకార్యాలు చేయడము, మృత్యుంజయ హోమాలు చేసుకోవడము, తర్వాత కూష్మాండ దానాలు చేసుకోవడము, నల్ల నువ్వులు దానం చేసుకోండి. వీళ్ళకి ఇంతకంటే మంచి బెటర్ ఫ్యూచర్ వస్తుంది. వీళ్ళు సంతోషంగా ఉండగలుగుతారు. వీళ్ళ పిల్ల పాపలతోనే సంతోషంగా ఉండగలుగుతారు. ఇది వీళ్ళు ప్రతి పున్నమకు ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి పున్నమకు చండీ పారాయణము, చండీ హోమం చేసుకోండి. వీళ్ళకు శుభం జరుగుతుంది. శుభమస్తు.